మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ బంపర్ మెజార్టీతో నూట అరవై నాలుగు సీట్లతో కూటమి అధికారంలోకి వచ్చింది. మరి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర మంత్రివర్గం ఇరవై ఐదు కంటే మించకూడదు, లేదంటే ఇరవై ఆరు అనేది, అంతకంటే దాటి మంత్రివర్గాన్ని ఎంపిక చేయడానికి అవకాశం లేదు, రాజ్యాంగం కల్పించిన అవకాశం ఉంది. మరి చంద్రబాబు గారు ఇరవై ఐదు మంది మంత్రి ఇరవై ఐదు చంద్రబాబు గారితో కలిపి ఇరవై ఐదు మంది క్యాబినెట్ అది. మరి ఇరవై నాలుగు మందికి అవకాశాలు ఇచ్చారు. దాంట్లో కొత్త వారు పదిహేడు మంది ఉన్నారు, దాంట్లో బీసీలు ఎనిమిది మంది ఉన్నారు. ఒక్కొక్క సామాజిక వర్గానికి ఒకటి ఒకటి రెండు రెండు మూడు వరకు ఇచ్చారు. మరి వీళ్ళలో జూనియర్స్ అంటే కొత్తగా ఎన్నికైన వాళ్ళు ఉన్నారు, అసలు మంత్రి పదవి చేయని వాళ్ళు ఉన్నారు. మరి దీని మీదే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీలో చర్చ జరుగుతుంది అంతర్గతంగా. మంత్రి పదవి ఆశించారు, సీనియర్లకు అవకాశం వస్తుందని చెప్పి అనుకున్నాం, సామాజిక వర్గాల వారికి చంద్రబాబు గారు అవకాశం కల్పిస్తారని బీసీ వర్గాల్లో బీసీ మంత్రులు చాలామంది ఆశతో ఎదురు చూశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆలోచన విధానం మార్చుకుని సీనియర్ల కంటే కొత్తగా గెలిచిన బీసీ సామాజిక వర్గం సంబంధించిన విద్యావంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చి తన యొక్క మార్క్ చూపించుకున్నారు చంద్రబాబు గారు. మరి ఇప్పటికే సీనియర్స్ అందరూ కూడా కొంతమంది బయట పడకపోయినా పైకి మాత్రం మీడియా ముందు కొంత వారి యొక్క ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి ఆ రోజు ఫస్ట్ టైం గెలిచిన ఎమ్మెల్యేలుగా మంత్రి పదవులు దక్కాయి. మరి అప్పుడున్న సీనియర్స్ టీడీపీలో ఏమనుకోవాలి, వాళ్ళు బాధపడ్డారా అని చెప్పిన వాళ్ళలో చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు, అలాగే మిగిలిన మంత్రివర్గం ఆశించి మంత్రులుగా రాక కొంత కొంత వాళ్ళలో అసంతృప్తిని దిగమింగుకుని పైకి గుమ్మనంగా లోపల గుమ్మనంగా ఉంటూనే పైకి ఎక్కడ కూడా కన్ఫ్యూజన్ లేకుండా మాట్లాడుతున్న మంత్రులు కూడా ఉన్నారు, మాజీ మంత్రులు.
కాబట్టి మంత్రులకు ఇవ్వడంలో, క్యాబినెట్ నిర్మాణంలో ఎలాంటి అభ్యంతరాలు ఎవరికీ లేవు. మేము ఆల్రెడీ మంత్రులుగా చేసి చేసి ఉన్నాం కాబట్టి కొత్త వారికి అవకాశం ఇవ్వాలి, కొత్త వారు మంత్రులు కావాలి, మేము పార్టీ పరంగా పనిచేస్తామని చెప్పి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారితో పాటు చినరాజప్ప గారు, అదేవిధంగా జ్యోతుల నెహ్రూ గారు, వీళ్ళంతా కూడా కొంత లోపల భావం ఎలాగున్నా పైకి మాత్రం సంతృప్తిగా ఉన్నట్టుగానే చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడున్న క్యాబినెట్ శాఖలకు కేటాయించిన తర్వాత కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. పలానా శాఖకి పలానా మంత్రి అనగానే ఆ శాఖను ఆ మంత్రి నిర్వర్తించగలరా అని చర్చ కూడా జరిగే అవకాశం లేకపోలేదు. ఎందుకంటే జూనియర్స్కి మరి శాఖలు కూడా కేటాయిస్తారు, కొత్త వారికి శాఖలు కేటాయిస్తారు. ఆ శాఖల్లో ఎవరికనేది క్లారిటీ వస్తుంది ఇవాళ మ్యాక్సిమం ఇవాళ లేదా రేపట్లో. అప్పుడైనా సీనియర్లు కొంత ఈ శాఖ పలానా టైంలో ఎలా చేసాము, ఇప్పుడు ఈ శాఖను పలానా వారికి ఇచ్చారు, వాళ్ళు చేయగలరా చేయలేరా, కొత్త వాళ్ళు ఇలాంటి శాఖను ఎలా నిర్వర్తించగలరు ప్రస్తుత పరిస్థితులు అని చెప్పి కూడా చర్చ జరిగే అవకాశం లేదు. ఏదేమైనా టీడీపీ సీనియర్ మాజీ మంత్రులు కొంత అసంతృప్తి ఉన్నా లేదా అని పక్కన పెడితే సంతృప్తిగా ఉన్నట్టు మాత్రం బయటికి చెప్తున్నారు. మరి ఇది ఈ సంతృప్తి అసంతృప్తికి అవకాశం లేకుండా ఎన్ని రోజులు ఇలా దాగి ఉంటారు, ఎన్ని రోజులు ఓపెన్ కాకుండా ఇలాగే పనిచేసుకుంటూ వెళ్తారో చూద్దాం మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.